T V nine Sweet Home real estate ఎక్స్పోని ప్రారంభించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ ఎక్స్పోలో ప్రముఖ రియల్టర్లు, డెవలపర్లు, పలు సంస్థలు పాల్గొన్నాయి. ఓపెన్ ప్లాట్లు, ఇళ్లు కొనేవారికి టీవీ నైన్ అద్భుత అవకాశం కల్పిస్తోంది. తమ బడ్జెట్కు తగ్గట్టుగా వివిధ సంస్థలు వెంచర్లను, ప్లాట్లు, ఫ్లాట్ల వివరాలను అందుబాటులో ఉంచాయి. సామాన్యులు, వినియోగదారులు ఎక్స్పోలో పాల్గొని తమ సొంత ఇంటి కలను సాకారం చేసుకోవాల్సిందిగా టీవీ నైన్ విజ్ఞప్తి చేస్తోంది. మాదాపూర్లోని మేదాన్ ఎక్స్పో సెంటర్లో జరిగే ఈ కార్యక్రమానికి ప్రవేశం ఉచితం. శుక్ర, శని, ఆదివారాల్లో జరిగే ఎక్స్పోని సద్వినియోగం చేసుకోవాలని టీవీ నైన్ కోరుతోంది. రియల్ ఎస్టేట్లో హైదరాబాద్ ఫేమస్ అన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి కాంగ్రెస్ అడ్డాగా నిలుస్తుందన్నారు. అయితే గత ప్రభుత్వం తలపెట్టిన ఫార్మాసిటీ స్థానంలో మెగా సిటీ వస్తుందన్నారు. ఇకపై ఎలాంటి పరిశ్రమ అయినా రీజనల్ రింగ్ రోడ్ అవతలి వస్తుందని, IT కంపెనీలను మెగా సిటీలో నెలకొల్పుతామన్నారు మంత్రి.
లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి టీవీ నైన్ ప్రతి సంవత్సరం రెండు పర్యాయాలు sweet home real estate expo కార్యక్రమాన్ని హైదరాబాదులో నిర్వహిస్తూ ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వారినే కాకుండా ఎవరైతే వాళ్ళు ఎఫర్ట్ పెట్టగలిగే ఫైనాన్షియల్గా వాళ్ళ స్ట్రెంగ్త్ను తగ్గట్టు ఒకే ప్లాట్ఫామ్ మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేయగలిగే దాన్ని సింగిల్ ప్లేస్లో వచ్చి వాళ్ళు సెలెక్ట్ చేసుకునే ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు టీవీ నైన్ని వారి యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మేము కూడా అభినందిస్తున్నాం. బిల్డర్సు, రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నవారు, పవర్ సెక్టార్లో ఉన్నారు, బ్యాంక్ సెక్టార్లో ఉన్నవారు ఈ కార్యక్రమంలో రాబోయే మూడు రోజులు పార్టిసిపేట్ చేయడానికి వచ్చి ఉన్నారు. వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాదు గొప్పదని చెప్పిన దానికంటే కూడా ప్రపంచవ్యాప్తంగా ఈనాడు హైదరాబాదులో ఇన్వెస్ట్మెంట్ ఎవరైనా చేస్తున్నారంటే the best investment in Hyderabad అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాక్ ఈనాడు మనం స్పష్టంగా మనకి వినిపిస్తుంది. ప్రతి మనిషికి కావాల్సింది కూడు, గుడ్డ, నీడ. ఈ నీడ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో హౌసింగ్ అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు హౌసింగ్కి ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున చేపట్టి సామాన్యులకి హౌసింగ్ ఇచ్చిన ఘనత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి.